ఏమేమి ఉన్నాయా?
ఏమేం కావాలా నీకు? మిరపకాయ పెట్టాల, వంకాయ.
ఏమేమి ఉన్నాయి చెప్పు.
చిక్కుడుకాయలు ఉన్నాయి, టమాటకాయలు ఉన్నాయి.
ఫోన్ చేస్తాను, ఒక్క నిమిషం. లేదు, మా అక్క కాదు, ఏమేమి ఉన్నాయి చెప్పు.
చిక్కుడుకాయలు, కాకరకాయలు, బీరకాయలు, టమాటాలు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇంకా నీకేం కావాలా?
అవి కాయలు ఉంటాయి అవి.
ఏం కాయలు?
పైన చెట్టు హైట్ జంపు కాస్తాయి.
ఏ జంపాపా, ఏ జంపాపా.
నేను చెప్పేది వింటావా వినవా? అంతే. అవి వా, చెట్టు హైట్ పోతుందా? ఎక్కువ మా అక్క ఏదో చెప్పింది అదేదో కాయలు ఉన్నాయో లేవా?
లే, లే.
అవి వా, సాకలా,
మునక్కాయలా?
మునక్కాయలు ఉన్నాయా?
ఏ మునక్కాయలు కాదు.
అర్ధ కేజీ.
మునక్కాయలు కాదు. అవేమో కాయలు రా.
చెట్టు పైన ఉంటాయి అవి.
ఏ చెట్టుకే కాసాయి అవి.
చెట్టుకే కాస్తాయి
ఆ, చెట్టుకే కాసాయి.
ఇవి వా,
ఏంటి పయ్యా, నువ్వన్నా చెప్పు.
చెట్టుకి కాసాయి కాయలు అవి.
చెట్టు కానీ ఫోన్ మాట్లాడుకోరా. కాకరకాయలు అదేదో అంటారు చూడవా?
కాకరకాయలా?
కాకడాలు, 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 కాకడాలు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
కాకడాలు.
ఆ, కాకడాలు.
ఓ!
కాకడాలవా?
ఏం చేస్తావు?
ఉన్నాయి లేవా?
లేదు.
పప్పుకి, పప్పుకి.
నాకు మబ్బు అవుతుంది.
పప్పుకి.
పప్పుకి కాకడాలవా? పప్పుకి కాకడాలు.
ఏం కాకడాలు? పూలు కాకడాలు.
కాదు, పప్పుకి కాకడాలు ఉన్నాయి.
ఏమనైనా నాకు అవన్నీ తలకాయ నొప్పి తీరా నాయన.
ఉన్నాయిలే చెప్పు.
చూడు, దోలే.
లేదప్పా, బీరకాయ, వంకాయ, టమాటా పండ్లు.
ఓ, ఉన్నాయి దొడి కనపడతాయి. దింపు ఒకసారి డబ్బు. కాకడాలు ఉన్నాయి.
ఏ కాకరకాయలు?
కాకడాలు, కాకడాలు.
ఇప్పుడు మీకు దెబ్బలే పడేది, ఇప్పుడు మీకు దెబ్బలే పడేది. ఆ, రాపయ్య, ఇది దించు.
ఆ, రామ్మా, రా.
గడాక కొడతానే.
ఆ.
గడాక కొడతానే.
ఆ. నువ్వు దింపు చూద్దాం.
ఆ, మళ్ళా చెప్పలేదన్నారు.
ఆ.
ఉన్నాడు, కాకడాలు ఉన్నాడు లోపల, కవర్లో ఉన్నాడు.
ఇవి కాకడాలు కదా? ఇవి కాకడాలు కదా?
చూడు, కాకడాలు పెట్టుకోని కూడా అవే కాకడాలు అంటే.
పెట్టుకొని లేవంటావు?
కాయలు అన్నా నేను.
కాకడాలు.
కాకడాలవా? కాకడాలు ఎంత కేజీ?
జమ్మికాయలు ఉన్నాయి, జమ్మికాయలు, జమ్మికాయలు ఉన్నాయి, జమ్మికాయలు.
నాకు అర్థం కాలేదు సార్.
జమ్మికాయలు, జమ్మికాయలు రా.
20 కేజీలు.
హలో, ఎవరండి?
అర్ధ కేజీ 2 రూపాయలు రాదా? అర్ధ కేజీ 2 రూపాయలు రాదా?
ఓ, జమ్మికాయలు ఇవా? జమ్మికాయలు ఉన్నాయి చూడవా లోపల.
జమ్మకాయలు ఏమోనైనా నాకు తలకాయ.
వా, ఇది న్యాయం కాదా? పిల్లలు కొనుక్కుంటారు కూరగాయలు. జమ్మికాయలు ఉన్నాయి చూడు.
ఏం జమ్మికాయలు?
చెట్టు కాసాడు.
జమ్మికాయలు కానీ తెల్లా నీకు?
కాదు, ముసలాళ్ళు మీకే తెలియకపోతే మాకైతే తెలుసు అది.
చేస్తున్నావు నువ్వు వ్యాపారము?
జమ్మికాయలు, జమ్మికాయలు. ముళ్ళులు ఉంటాయి చూడు కాయలకి.
కాయలు ముళ్ళులు ఉంటాయి, అవి లోపల పింక్ కలర్ ఉంటాయి.
ఏ బుట్టిలో ఉన్నాయి చూడు.
అద్దోవా, అద్దోవా, జమ్మికాయలు పెట్టుకోకూడదు, పెట్టుకోకూడదు, లేవంటావా?
ఇది బీట్రకా, ఇది బీట్రకా, ఇది క్యారెట్.
ఏంది? క్యారెట్ కాదు, జమ్మికాయ ఇది.
జమ్మికాయలు అవి.
ఆ. కూరగాయలు, కూరగాయలు కొనుక్కున్నా.
కొంటాను పెద్ద.
జమ్మికాయలు, జమ్మికాయలు.
ఏనైనా? కాదు, క్యారెట్ రేట్ నువ్వు క్యారెట్ తీసుకున్నావు.
ఏ, క్యారెట్ కాదు, లే, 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 లే. డబ్బులు ఇస్తాలేవా? జమ్మికాయలు, జమ్మికాయలు, జమ్మికాయలు ఉన్నాయా?
మాకు తలకాయ చెడిపోతాంది.
ఆ, పాపేజికాయలు.
ఏ, పోరా, ఏ, పోరా, నాకేంటి తలకాయ తింటారు మీరు? నేను సామిరామని నేను వస్తాను.
వద్దులేవా, అవన్నీ వద్దులేవా, సుంకేసి లాకుండేవా, లేవా, సుంకేసి లాకుండేవా.
ఇంకే సాకన్నా ఇవా.
లే, ఎత్తండి మీరు.
నేను చెప్తాను నేను.
నాకు ఎత్తపోయా వ్యాపారం నాకు, ఎత్తపోయా వ్యాపారం నాకు.
వా, సుంకేసి.
మరి తీసుకో.
ఆ, ఏ, ఈరా.
ఎంత చెప్తే నువ్వు తీసుకుంటా.
40. అర్ధ కేజీ వచ్చి 20, ఒక కేజీ 40.
వా.
10 రూపాయలు కేజీ.
ఆడ తెచ్చుకోపో.
చెప్.
ఓ పయ్యా, నేను నాకు టైం లేదు.
వద్దులే, లే.
ఓ పయ్యా, నేను నాకు టైం లేదు.
వద్దులే, లే, పోనీ, వా, సుంకేసులు ఆకోటి వా.
సుంకేసి ఆకన్నా ఇవా.
కేసులకు.
సుంకేసులు ఆకవా, తాలింపుది.
మీరు తలకాయ తినంతాడపయ్యా నాకు.
అవా, సారీ, ప్రాంక్ చేస్తున్నా.